అందరికీ శుభోదయం. ముందుగా ADINARAYANA ACADEMY OFFICIAL YouTube ఛానల్లో మిత్రులందరూ నమస్కారం. ఈ ఏపీ డిప్యూటీఓకు సంబంధించిన అప్డేట్స్ మరి చాలా రోజులు అయిపోయింది. సో ఇక్కడ ఏపీ డిప్యూటీఓకు సంబంధించి, ఈ ఏపీ డిప్యూటీ ఈఓకు సంబంధించి ఏమైనా అప్డేట్స్ ఉన్నాయా అని చూస్తే ఇక్కడ ప్రధానంగా అప్డేట్స్ అంటే ఏం లేవు. ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఈ డిప్యూటీ ఈఓకు సంబంధించిన నోటిఫికేషన్ ఒకటి ఇవ్వబోతుంది. తర్వాత డిప్యూటీ ఈఓకు సంబంధించి ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ మరి సిలబస్ ఏదైతే ఉందో ఆ సిలబస్ ని ఇచ్చి ఏప్రిల్ 27, 2023న సిలబస్ ఇచ్చేసింది. ఆదినారాయణ అకాడమీ ఏప్రిల్ 30, 2023న ఏపీ డిప్యూటీఓకు సంబంధించిన ఫస్ట్ బ్యాచ్ ఒకటి స్టార్ట్ చేసింది. అంటే నిన్నటితోటి, అంటే ఏప్రిల్ 30 తోటి ఆదినారాయణ అకాడమీలో ఈ AP deputy EO first batch start చేసి 1 ఇయర్ అయిపోయింది, ఒక సంవత్సరం అయిపోయింది. ఇక మీరు చాలా మంది గమనించుంటారో లేదో, ఆదినారాయణ అకాడమీ గడిచిన, అంటే ఇప్పుడు మనం ఏపీ డిప్యూటీఓ స్టార్ట్ చేయడానికంటే ముందు Andhra Pradesh Public Service Commission endowment EO పేరుతోటి ఒక నోటిఫికేషన్ ఇచ్చింది. ఆ నోటిఫికేషన్ కు సంబంధించి 18 నెలలు వర్క్ చేసి, అంటే అది prelims కావచ్చు, మెయిన్స్ కావచ్చు, అంతా ప్రాసెస్ అంతా అయిపోయింది. అంటే జాయినింగ్ అయ్యేంత వరకు కూడా ఈ ఏపీ ఎండోన్మెంట్ ఈఓ పైన మాత్రమే ఉంది ఎండోన్మెంట్ ఈఓ. ఆ ఎండోన్మెంట్ ఈఓ అయిపోయిన తర్వాత డిప్యూటీ ఈఓ వచ్చింది. ఇక ఇదే కోర్సు పైన ఇప్పటికి మనం కోర్సు లాంచ్ చేసి 1 ఇయర్ అయిపోయింది. కోర్సు లాంచ్ చేయడానికంటే ముందే సుమారుగా ఒక 4 నెలలు 5 నెలల ముందు నుంచి కూడా మనం నోటిఫికేషన్ రాబోతుంది రాబోతుందని అలర్ట్ చేస్తూ వస్తున్నాం. సో ఇక్కడ నేను చెప్పాల్సిన అంశం ఏంటంటే, ఆదినారాయణ అకాడమీ పర్ఫెక్ట్ గా సిన్సియర్ గా ఒక కోర్సు పై మాత్రమే కాన్సన్ట్రేషన్ చేస్తుంది. ఒక కోర్సు పై మాత్రమే కాన్సన్ట్రేషన్ చేస్తుంది. ఈ కోర్సు అయిన తర్వాత ఇంకో కోర్సు తీసుకోవచ్చు. అయితే ఇక్కడ ఈ ఏపీ డిప్యూటీఓకి సైమల్టేనియస్ గా ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ యొక్క గ్రూప్ 2ను కూడా ఆదినారాయణ అకాడమీ హ్యాండిల్ చేస్తుంది. ఏపీ డిప్యూటీఓకి సైమల్టేనియస్ గా గ్రూప్ 2 prelims అయిపోయింది. చాలా మంది మన వాళ్ళు అదృష్టం ఏంటంటే డిప్యూటీఓకి ప్రిపేర్ అయ్యే వాళ్ళు చాలా మంది గ్రూప్ 2 క్వాలిఫై అయ్యారు.
సో కాబట్టి ఇక్కడ ఏపీ డిప్యూటీఓకు సంబంధించిన అప్డేట్స్ ఎప్పటికప్పుడు మిమ్మల్ని అవేర్నెస్ చేస్తూ, మీలో ప్రేరేపిస్తూ, మిమ్మల్ని ప్రేరేపిస్తూ, మిమ్మల్ని అవేర్నెస్ చేస్తూ మరి ముందుకు తీసుకెళ్తుంది ఆదినారాయణ అకాడమీ. విజయవంతంగా ఏపీ డిప్యూటీఓ కోర్సు లాంచ్ చేసి ఒక సంవత్సరం పూర్తయిన సందర్భంగా మళ్ళీ, ఎందుకంటే ఇప్పుడు prelims కే ఒక సంవత్సరం పూర్తి అయిపోయింది, ఇంకా prelims జరగలేదు. తర్వాత మెయిన్స్ జరగడానికి ఇంకొక సంవత్సరం పట్టినా మనం ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. కాబట్టి ఇక్కడ ఏపీపీఎస్సీ ఎగ్జామ్స్ ప్రిపేర్ అయ్యే వాళ్ళకి కావాల్సింది ఏంటంటే ఓపిక ఉండాలి, పేషెన్సీ ఉండాలి. అంతేగాని మేము అప్లై చేసాము వెంటనే ఎగ్జామ్స్ పెట్టాలని చెప్పంటే మాత్రం అవ్వదు. ఎందుకంటే ఏపీపీఎస్సీ చిన్న సంస్థ కాదు, పెద్ద సంస్థ, అనేక రకాల ఎగ్జామ్స్ ఉంటాయి, అన్ని కంటిన్యూ చేసుకుంటూ వెళ్ళడానికి ప్రయత్నం చేయాలి. కాబట్టి ఇక్కడ ఎవరైతే మన దగ్గర డిప్యూటీఓ సంబంధించిన ఈ కోర్సెస్ తీసుకొని ఉన్నారో వాళ్ళందరికీ, కోర్స్ తీసుకున్న వాళ్ళకి కావచ్చు, తీసుకున్న వాళ్ళకి కావచ్చు, అందరికీ చెప్పే ఒక వాల్యుబుల్ అంశం ఏంటంటే మే 25వ తారీఖు, మే 25 అంటే ఈరోజు నేను క్లాస్ చేసే టైము మే 1వ తారీఖు, అంటే సుమారుగా ఇంకా మహా అయితే 23 రోజులు టైం ఉంది. ఈ 23 రోజుల సమయంలో కొంతమందికి ఎన్నికల డ్యూటీస్ అంటే పిఓస్ గా, ఏపీఓస్ గా, ఓపీఓస్ గా రకరకాలుగా ఎన్నికల డ్యూటీస్ ఒక 4-5 రోజులు ఎన్నికల డ్యూటీలు పోతే ఇక మనకు మహా అయితే పక్కాగా ఒక 2 వారాలు ఉంటుంది. ఇప్పుడు ఈ సమయంలో కూడా చాలా మంది మిత్రులు మరి ఈ డిప్యూటీ ఎగ్జామ్ పోస్ట్పోన్ అవుతుందా, అవుతే బాగుండు, ఇంకొక నెల 2 నెలలు అవుతే బాగుండు అన్న ఆలోచనలు కూడా చాలా మంది ఉన్నారు. ఇక నేను చెప్పదలసింది ఏంటంటే, ఇక దయచేసి ఈ ఏపీ డిప్యూటీఓకు సంబంధించి పోస్ట్ పోన్మెంట్ గురించి మాత్రం ఎవరు థింక్ చేయవాకండి. ఇక పోస్ట్ పోన్మెంట్ గురించి థింక్ చేస్తే మళ్ళా మనకు స్కూల్ తెరిచిన తర్వాత ఎప్పుడు ఉండొచ్చు చెప్పలేము. అప్పుడు మనం ఇంకా చాలా ఎక్కువ సమస్యలు ఫేస్ చేయాల్సి వస్తుంది. సో మనకు ఇక్కడ 28,450 మంది మాత్రమే అప్లై చేశారు. అంటే గ్రూప్ 1 కు ప్రిపేర్ అయ్యే వాళ్ళు, గ్రూప్ 2 కు ప్రిపేర్ అయ్యే వాళ్ళు చాలా మంది దీనికి అప్లై చేయలేదు. ఎందుకని వీళ్ళకి చాలా మంది పీజీ లేదు కాబట్టి. ఎవరైతే కొన్ని ఉన్నత ఉద్యోగాలు చేస్తున్నారో సచివాలయంలో, అంటే అమరావతి సచివాలయంలో పనిచేసే వ్యక్తులు కావచ్చు, లేకపోతే రకరకాల రైల్వేస్ ఎంప్లాయీస్ కావచ్చు, బ్యాంక్ ఎంప్లాయీస్ కావచ్చు, పోలీసు ఉద్యోగాల్లో పనిచేసే వాళ్ళు కావచ్చు, ఇటువంటి ఉన్నత ఉద్యోగాల్లో పనిచేసే వాళ్ళు ఆల్రెడీ వీళ్ళు టీచింగ్ ఫీల్డ్ లో ఉండి బయటికి వెళ్ళిన వాళ్ళు. వీళ్ళందరూ కూడా ఒకప్పుడు టీచింగ్ ఫీల్డ్ తో సంబంధం ఉండి బయటికి వెళ్ళిన వాళ్ళు టీచింగ్ ఫీల్డ్ తో ఉండే సంబంధాన్ని వదిలిపెట్టుకోలేక దాంతో మళ్ళా తిరిగి పీస్ఫుల్ జాబ్ అన్న ఉద్దేశంతో ఆ ఉద్యోగాలు చేస్తూ దీనికి ప్రిపేర్ అవుతున్నారు సీరియస్ గా. సో వీళ్ళలో వీళ్ళు ఒక 5% కూడా ఉండరు. మిగతా రిమైనింగ్ అందరూ కూడా మాక్సిమం లో మాక్సిమం టీచర్స్, మాక్సిమం లో మాక్సిమం ఒక 5% మాత్రము గ్రూప్ 1 కు ప్రిపేర్ అయ్యే వాళ్ళు, ఒక 5% మాత్రం గ్రూప్ 1 గ్రూప్ 2 కు ప్రిపేర్ అయ్యే వాళ్ళు కూడా ఉండొచ్చు. మేబీ అయితే గ్రూప్ 1 గ్రూప్ 2 ప్రిపేర్ అయ్యే వాళ్ళలో ఒక 5% మంది మాత్రమే ఏముంటుంది మొత్తానికి వాళ్ళు ప్రిపేర్ కావచ్చు. ఎందుకంటే ఈ ఏపీ డిప్యూటీఓకు సంబంధించి prelims ఒకటే వాళ్ళకి టచ్ ఉంటుంది. ఇక మిగతా మెయిన్స్ లో సైకాలజీ, ఫిలాసఫీ ఇవన్నీ వాళ్ళకి అసలు టచ్ ఉండవు. అనవసరంగా ఒకవేళ ఏదైనా పొరపాటున ఈ గ్రూప్ 2 వాళ్ళు కానీ గ్రూప్ 1 వాళ్ళు కానీ ఇప్పుడు మేము ఖాళీగా ఉంటున్నాము అని prelims ఎగ్జామ్ రాద్దాంలే అనుకుంటే రాసిన తర్వాత పొరపాటున క్వాలిఫై అయిన తర్వాత వాళ్ళు ఏం చేయగలిగింది ఏం లేదు. వాళ్ళు ఏం చేయగలిగింది ఏం లేదు. ఎందుకని వాళ్ళు prelims ఎగ్జామ్ రాసిన తర్వాత నెక్స్ట్ వాళ్ళకు గ్రూప్ 2 వాళ్ళకైతే మెయిన్స్ ఉంటుంది, గ్రూప్ 1 వాళ్ళకైతే మెయిన్స్ ఉంటుంది. వాళ్ళ మెయిన్స్ మీద వాళ్ళు కాన్సన్ట్రేషన్ చేసుకుంటారు. కానీ ఈ డిప్యూటీ ఉద్యోగులకి ఎవరు రారు. ఎందుకని ఇక్కడ ఉండే ఉద్యోగాల సంఖ్య 38. కాబట్టి ఎవరు నిరుత్సాహపడాల్సిన అవసరం లేదు. నేను మొదట్లో చెప్పా, రెండు పడవల మీద కాళ్ళు అనేది చాలా ప్రమాదకరము. ఎవరైనా కానీ సిన్సియర్ గా ఒకదాని మీద మాత్రమే ఫోకస్ చేసుకోండి. గ్రూప్ 2 మెయిన్స్ ప్రిపేర్ అయ్యే వాళ్ళు గ్రూప్ 2 మెయిన్స్ రాయండి, దానికి బాగా ప్రిపేర్ కాండి. గ్రూప్ 1 మెయిన్స్ ప్రిపేర్ అయ్యే వాళ్ళు గ్రూప్ 1 మెయిన్స్ రాయండి. అంతేగాని గ్రూప్ 1 కు నాకు ఆల్రెడీ జనరల్ స్టడీస్ బాగా టచ్ ఉంది, డిప్యూటీఓ రాద్దాం అనుకో, డిప్యూటీఓ మీద కాన్సన్ట్రేషన్ చేసుకుని మీ అమూల్యమైన సమయాన్ని వేస్ట్ చేసుకుంటే మాత్రము అటుపక్క గ్రూప్ 2 పోతుంది, లేకపోతే గ్రూప్ 1 పోతుంది. దయచేసి ఎవరు కూడా గ్రూప్ 2 గ్రూప్ 1 ప్రిపేర్ అయ్యే వాళ్ళు ఎవరు కూడా డిప్యూటీఓ జోలికి రాకండి అని చెప్పి నా మనవి, అంతే. మీరు వస్తే నాకేం మనం ఇక్కడ వీళ్ళకేమన్నా పోటీ అవుతుందని చెప్పి నేను చెప్పట్లేదు. రెండు పడవల మీద కాలు అవుతుందని చెప్పంటున్నాను. మీరు ఇక్కడ మీకుండే నాలెడ్జ్ తోటి prelims క్వాలిఫై అయినా కానీ మెయిన్స్ మీకు అసలు టచ్ ఉండదు. టచ్ లేని సబ్జెక్ట్స్ కోసం ఇక్కడ టైం వేస్ట్ చేసుకునే బదులు టచ్ ఉన్న సబ్జెక్ట్ మీద ఇంకా కొంచెం ఫోకస్ చేసుకుంటే ఎక్కువ మార్కులు రావడానికి అవకాశం ఉంటుందని నా ఆలోచన, అంతే తప్ప నేను వద్దనడానికి నేను ఎవరిని నాకు అవసరం లేదు. కాబట్టి ఇక్కడ సీరియస్ గా చదివే వాళ్ళు 28,450 మందిలో సీరియస్ గా చదివే వాళ్ళు ఇక ఈ 20 రోజులు కూడా నేను చెప్పాను మీకు, నేను ఆల్రెడీ 24, 23 రోజులు ఉంది. 23 రోజుల్లో ఒక 5 రోజులు నాకు తెలిసి ఈ పీఓస్ కు వాళ్ళకైతే 5 రోజులు మహా అయితే ట్రైనింగ్స్ అని అవన్నీ ఇవన్నీ ఒక 5 రోజులు టైం వేస్ట్ అయిపోతుంది. ఒక 5 రోజులు టైం వేస్ట్ అయిపోతుంది. ఇకపోతే మనకు 23 రోజులు 5 రోజులు పోతే 18 రోజులు ఉంటుంది. ఈ 18 రోజులు సిన్సియర్ గా చదివే వాళ్ళు సిన్సియర్ చదువుకోండి. ఈ సమయంలో కొత్త వాటిని అసలు జోలు పోకండి, కొత్త వాటి జోలికి వెళ్ళకండి. మీ దగ్గర ఏదైతే కంటెంట్ ఉంటుందో ఆ కంటెంట్ మొత్తాన్ని బాగా రివిజన్ చేసుకుంటూ ఈ సమయంలో చేయాల్సిన పని ఏంటంటే ఎక్కువ టెస్టులు రాయండి. టెస్టులు రాయడం వల్ల వచ్చే లాభం ఏంటంటే మనము కొన్ని పొరపాట్లు నెగిటివ్ మార్క్స్ కంట్రోల్ చేసుకోవడం కావచ్చు, లేకపోతే ఆ క్వశ్చన్ ని సరిగా చదవలేకపోవడం వల్ల సరైందా సరికాందా అని సరిగా చదవలేక ఆన్సర్ చేయడం కావచ్చు. ఇటువంటి కొన్ని లోపాలు మనం రెక్టిఫై చేసుకోవచ్చు. కాబట్టి నెంబర్ ఆఫ్ టెస్టులు రాయండి. మీరు ఏవైతే సిలబస్ ఇన్ని రోజుల వరకు మీరు మీ దగ్గర నోట్స్లు కావచ్చు, మీరు ఏ చదివినా కానీ కొంతమంది యాప్ తీసుకోవచ్చు, కొంతమంది సొంతగా నోట్స్లు రాసుకోవచ్చు, కొంతమంది సొంతగా టెక్స్ట్ బుక్స్ చదువుకోవచ్చు. మీరు ఏం చదివినా కానీ అది మాత్రమే చదవండి, కొత్తవి మాత్రం చదవకండి. రెండోది, ఈ 18 రోజులు ఎక్కువగా ప్రాక్టీస్ పేపర్స్ ప్రాక్టీస్ చేసుకోండి. మీకు అందుబాటులో టెక్స్ట్ బుక్స్ ఉంటే టెక్స్ట్ బుక్స్ కావచ్చు, లేకపోతే ఏదైనా ఇంకా ప్రాక్టీస్ పేపర్స్ కావచ్చు, లేకపోతే ఆన్లైన్ లో ప్రాక్టీస్ పేపర్స్ కావచ్చు, ఇవన్నీ కూడా ప్రాక్టీస్ చేసుకోండి.
28,450 మందిలో గ్రూప్ 1 కు గ్రూప్ 2 కు ప్రిపేర్ అయ్యే వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు కాబట్టి మాక్సిమం వాళ్ళు ఎవరు కూడా దీని జోలికి రారు. ఒకవేళ మేము ఖాళీగా ఉన్నాంలే అని చెప్పి అనుకుని వచ్చినా కానీ రేపు మెయిన్స్ లో వాళ్ళకి ఇబ్బంది అవుతుంది కాబట్టి నాకు తెలిసి వాళ్ళు ఎవరు కూడా ఇక్కడ మనకు టచ్ చేయరు. ఇక కొంతమంది అదర్ డిపార్ట్మెంట్స్ లో పనిచేసే వాళ్ళు మాత్రం మస్ట్ అండ్ should గా సీరియస్ గా ప్రిపేర్ అవుతున్నారు నాకు తెలిసిన సమాచారం. ఇక టీచర్ ప్రొఫెషన్స్ లో ఉన్న వాళ్ళు ఎక్కువ మంది దీనికి అప్లై చేశారు కాబట్టి నేను గమనించిన ఎక్కువ మంది మేడమ్సే అప్లై చేశారు. అప్లై చేసిన వాళ్ళందరిలో కూడా ఎక్కువ మంది మేడమ్సే. కాబట్టి దయచేసి ఎవరు కూడా మీరు నిరుత్సాహపడాల్సిన అవసరం లేదు. మీ దగ్గర ఎంతవరకు టాలెంట్ ఉందో, మీ దగ్గర ఎంతవరకు చదవగలిగారు, మీరు ఎన్ని ప్రాక్టీస్ పేపర్లు చేసుకోగలిగారు, వాటిని ఒకటికి రెండు సార్లు బాగా రివిజన్ చేసుకొని ఈ 18 రోజులు ప్రశాంతంగా ఉండడానికి ప్రయత్నం చేయండి. దయచేసి ఎవరు కూడా ఇంకా పోస్ట్ పోన్ అవుతుంది అనే అపోహ మాత్రం పెట్టుకోకండి. కంపల్సరిగా మే 25 తారీఖు డిప్యూటీఓకు సంబంధించిన prelims ఎగ్జామ్ జరిగిపోతుంది. జరిగిపోతేనే మంచిది మనకు. ఇంకా జరగకుండా ఉందనుకోండి, మళ్ళా పోస్ట్ పోన్ అవుతే మళ్ళా మనకు మెయిన్స్ అంతా లేట్ అయిపోతుంది, ప్రాసెస్ అంతా లేట్ అయిపోతుంది. కాబట్టి ఎవరు కూడా పోస్ట్ పోన్మెంట్ కోసం మాత్రం దయచేసి ఎవరు ప్రయత్నం చేయకండి. ఇక పోస్ట్ పోన్మెంట్ అవడానికి కూడా నాకు తెలిసి ఎటువంటి ఛాన్సెస్ ఉండవు. ఇక I think నాకు తెలిసి ఇంకొక ఒక వారంలో మే ఫస్ట్ వీక్ నాటికి మనకు హాల్ టికెట్స్ కూడా వచ్చేస్తాయి. మే ఫస్ట్ వీక్ నాటికి హాల్ టికెట్స్ కూడా వచ్చేస్తాయి. కాబట్టి ఇక సీరియస్నెస్ పెంచండి, ఓకేనా? సెలవులు ఎవరెక్కడ ఎక్కడ వెళ్లకుండా ఈ ఎలక్షన్ డ్యూటీలో ఉన్న వాళ్ళందరూ కూడా ఎలక్షన్ డ్యూటీని దాని గురించి థింక్ చేయకండి. మీకు అందరు సీనియర్సే కాబట్టి ఆ రోజు డ్యూటీ పై డ్యూటీ చేసేసుకోవచ్చు. ఈ 18 రోజులు సీరియస్ గా చదవడం ప్రయత్నం చేయండి. తర్వాత నీట్ గా టెస్టులు రాయండి. మీరు ఈ 18 రోజులు చేయాల్సిన పని ఏంటి, చేయకూడని పని ఏంటంటే కొత్త వాటి జోలికి మాత్రం వెళ్ళకండి. ఫస్ట్ ఇది చేయకూడదు. ఏం చేయాలి, మీ దగ్గర ఇన్ని రోజులు ఏం చదివారో వాటిని బాగా ఫోకస్ చేయండి. తర్వాత వాటి మీద బాగా టెస్టులు రాయండి. ఇక నేను గమనించింది ఏంటంటే ఎక్కువ మంది మేడం వాళ్ళు బాగా టెన్షన్ ఫీల్ అవుతున్నారు. ఎందుకని అప్పుడు స్కూల్స్ ఉన్నవి చదవలేకపోయామని ఇప్పుడు అందరూ ఇప్పుడు స్టార్ట్ చేశారు. సరే, ఏదైనా మీరు టెన్షన్ ఫీల్ కావాల్సిన అవసరం లేదు. ఎందుకని మీకు ఆల్రెడీ ఒక ఉద్యోగం ఉంది. ఇది ఒక చిన్న ప్రయత్నం. ఉద్యోగం ఉన్న వాళ్ళకి ఇది ఒక చిన్న ప్రయత్నం అంతే. వస్తే మెయిన్స్ అయిపోతే, prelims అయిపోతే మెయిన్స్ రాస్తాం, కాకపోతే మన ఉద్యోగం మనకు ఉంటుంది. కాబట్టి ఎవరు టెన్షన్ ఫీల్ కాకుండా ప్రశాంతంగా ఉండడానికి ప్రయత్నం చేయండి. అలా ప్రశాంతంగా ఉన్నప్పుడు మీరు చదివింది మీకు మనసు ఎక్కుతుంది. మీరు టెన్షన్ ఫీల్ అయ్యారు అనుకోండి, చదివింది కూడా వేస్ట్ అయిపోతుంది. కాబట్టి ఈ లక్షణాలన్నీ మొత్తం అలవర్చుకొని మరి ముందుకు వెళ్ళడానికి ప్రయత్నం చేయండి. ఇంకా ఈ యొక్క షార్ట్ పీరియడ్ లో మనం షార్ట్ పీరియడ్ లో ఈజీగా క్వాలిఫై కావడానికి సులభమైన మార్గాలు ఏంటంటే, ఆన్లైన్ ఎగ్జామ్ కాబట్టి ఏపీకి సంబంధించిన అంశాలపైన బాగా కాన్సన్ట్రేషన్ చేయండి. ఏపీ ఆంధ్రప్రదేశ్ కు సంబంధించిన ఎకానమీ కావచ్చు, ఆంధ్రప్రదేశ్ సంబంధించిన పాలిటీ కావచ్చు, ఆంధ్రప్రదేశ్ కు సంబంధించిన జాగ్రఫీ కావచ్చు, ఆంధ్రప్రదేశ్ సంబంధించిన హిస్టరీ కావచ్చు, వీటి మీద బాగా ఫోకస్ చేయండి. ఆంధ్రప్రదేశ్ కరెంట్ అఫైర్స్ కావచ్చు, వీటి మీద బాగా ఫోకస్ చేసుకోవడం వల్ల మనం మిగతా వాళ్ళకంటే కొంచెం బెటర్ గా ఉండడానికి అవకాశం ఉంటుందని నా ఆలోచన.
ఓకేనా? రైట్. సో టోటల్ గా ఈజీగా మనం క్వాలిఫై కావడానికి దగ్గర మార్గం ఏంటంటే ఏపీ, ఆంధ్రప్రదేశ్. తర్వాత ఇక్కడ మ్యాథ్స్ లో సాంఖ్యక శాస్త్రము మ్యాథ్స్ లో ఉంటుంది, స్టాటిస్టిక్స్. దాంట్లో సుమారు ఒక 10 మార్కులు రావడానికి అవకాశం ఉంటుంది. ఇక కరెంట్ అఫైర్స్ ఇవి చూసుకున్నా గానీ ఇక దగ్గరగా మనకు prelims క్వాలిఫై కావడానికి కనీసం మనకి ఎన్ని మార్కులు వస్తే క్వాలిఫై కావడానికి అవకాశం ఉంటుందంటే నాకు తెలిసి ఒక 80 నుంచి 90 మార్కుల మధ్య రావడానికి అవకాశం ఉంటే అందరూ క్వాలిఫై కావడానికి అవకాశం ఉంటుంది. ఇంకా కొన్ని కేటగిరీస్ లో మార్కులు ఎక్కువ రాకపోతే ఏమవుతుంది, మన గ్రూప్ 2 మాదిరిగా తక్కువ మన కట్ ఆఫ్ మార్క్ వచ్చినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. సో నాకు తెలిసి ఒక 80 మార్కులు రావడానికి అవకాశం ఉంటే మనం క్వాలిఫై అవుతాం, అదొకటి. ఇక ఏపీ మీద బాగా ఫోకస్ చేసుకోండి, సాంఖ్యక శాస్త్రం మీద బాగా ఫోకస్ చేసుకోండి. మీరు ఆల్రెడీ ఫోకస్ చేస్తుంటారు కాబట్టి వాటిని ఒకసారి బాగా ప్రాక్టీస్ చేసేసుకోండి. అట్ the same time ఇక ఈ గ్రూప్ మనకు డివైఓకు సంబంధించిన అంశాలలో ఇంకా మనం ఏం చేసుకోవాలంటే నెంబర్ ఆఫ్ ప్రాక్టీస్ చేసేసుకోండి, నెంబర్ ఆఫ్ టెస్టులు ప్రాక్టీస్ చేయండి, ఎక్కువ టెస్టులు ప్రాక్టీస్ చేయండి. మీరు ఏవైతే చదివారో ఇన్ని రోజులు వాటిని బాగా తరువుగా రివిజన్ చేసుకుంటూ నెంబర్ ఆఫ్ టెస్టులు ప్రాక్టీస్ చేయండి. ప్రధానంగా ఏపీ అంశాల మీద ఫోకస్ చేయండి. తర్వాత మ్యాథ్స్ లో సాంఖ్యక శాస్త్రం మీద ఫోకస్ చేసుకోండి. ఓకేనా? ఈ అంశాలన్నింటినీ కూడా ఇవన్నీ మనం చేయాలి. ఇక చేయకూడని అంశాలు ఏంటంటే ఈ సమయంలో కొత్త వాటి జోలికి మాత్రం వెళ్ళకండి. కొత్త వాటి అంటే కొత్తగా చదవడం, కొత్తగా రాయడము, ఓకేనా? ఈ పని మాత్రం చేయకండి. ఎవరు చేయాలనుకుంటే చేయకుండా ప్రయత్నం చేయండి. ఇక డిప్యూటీ ఈఓకు సంబంధించిన ఎగ్జామ్ పోస్ట్ పోన్మెంట్ గురించి మాత్రం దయచేసి ఎవరు ప్రయత్నం చేయకండి. ఎగ్జామ్ జరిగిపోనియండి. ఇక గ్రూప్ 2కి గ్రూప్ 1కి ప్రిపేర్ అయ్యే వాళ్ళు ఎవరు కూడా డిప్యూటీ ఎగ్జామ్ రాయాలని చెప్పి నేను అనుకుంటున్నాను. ఎందుకని ఒకవేళ వాళ్ళకు జిఎస్ లో వాళ్ళకు పట్టుండి రాసినా కానీ రేపు మెయిన్స్ లో ఈజీ అవుతుంది, వాళ్ళకి మెయిన్స్ లో ఈజీ ఏం కాదు, కష్టమైపోతుంది. కాబట్టి ఇక్కడ వాళ్ళ అమూల్యమైన సమయాన్ని ఇక్కడ వాళ్ళకు మెయిన్స్ డేట్స్ ఇచ్చేస్తారు కాబట్టి ఆల్రెడీ ఆ మెయిన్స్ డేట్స్ ప్రకారం వాళ్ళ అమూల్యమైన సమయాన్ని ఇక్కడ వేస్ట్ చేస్తారని చెప్పి నేను అనుకోవట్లేదు. కాబట్టి ఎవరు కూడా రాయరు. కేవలము ఉద్యోగుల మధ్య మాత్రమే పోటీ ఉంటుంది ఏపీ డిప్యూటీ ఈఓకు సంబంధించి. ఓకేనా? సో కాబట్టి ఇక్కడ ఇక లాస్ట్ లో ఒక చిన్న విషయం ఏంటంటే ఈ డిప్యూటీ ఈఓకు సంబంధించి ఆదినారాయణ అకాడమీ అనేక రకాల బ్యాచెస్ రన్ చేసింది. మరి ఫస్ట్ బ్యాచ్ ఏప్రిల్ 30న స్టార్ట్ చేసిన ఫస్ట్ బ్యాచ్ యొక్క 1 year cut off, 1 year date ఏదైతే ఉందో 1 year date validity date అయిపోయింది. ప్రతి కోర్సు యొక్క వ్యాలిడిటీ డేట్ 1 ఇయరే ఉంటుంది, ఏ కోర్సు లాంచ్ చేసినా. ఒకవేళ ఆ కోర్సు వ్యాలిడిటీ అయిపోయిన తర్వాత అయిపోయింది, కానీ ఇక్కడ prelims జరగలేదు, మెయిన్స్ జరగలేదు. కాబట్టి మళ్ళీ ఇటువంటి మెయిన్స్ జరిగినా జరగకపోయినా వ్యాలిడిటీ అయిపోయిన తర్వాత తప్పనిసరిగా ఆ కోర్సుకు సంబంధించిన రెన్యువల్ మళ్ళీ మనం ఎంతో కొంత పే చేసుకుని ఒక రెన్యువల్ అమౌంట్ ఉంటుంది. ఆ రెన్యువల్ అమౌంట్ నేను చెప్తాను మీ అందరికీ కూడా. రెన్యువల్ పే చేసుకుంటే, రెన్యువల్ అమౌంట్ పే చేసుకుంటే మళ్ళీ అదే కోర్సు మీకు కంటిన్యూ అవుతుంది. కాబట్టి ఆ రెన్యువల్ అమౌంట్ ఎంత, మరి దానికి సంబంధించి రెన్యువల్ నేను చేసుకోవాలి అనుకున్న వాళ్ళు మాత్రం ఒకసారి నా నెంబర్ కాల్ చేయండి. ఓకేనా? ఎవరైనా కానీ ఈ 18 రోజుల్లో సీరియస్ గా మనకు టెస్టులు రాయాలనుకున్న వాళ్ళు కూడా మన దగ్గర ఆల్రెడీ టెస్ట్ అందుబాటులో ఉన్నవి. ఒకసారి నా నెంబర్ కాల్ చేయండి. Thank you.